మహాపరిషుధులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుఖప్రదమైన నామంలో నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మరి ట్రూ గైడ్ ఛానల్ని ఎంతగానో ఆదరించి ట్రూ గైడ్ ఛానల్ని ఎంతగానో సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించి ఇతరుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించినటువంటి నాతోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మరి ముందుగా ఒక వీడియో చూద్దాం మా ఈ పనికి మానాడు సర్జే మళ్ళీ రాలేపోయాడు వీడు మన వచ్చాను పెద్దడి తనని నమ్మా పోతే చంపెత్తానని విష్ణు శివుడు దుర్గం తల్లి ఎక్కడ చెప్ప చూశారు కదా ప్రియమైన అందేవ సహోదరి సహోదరులారా ప్రియ సత్యాన్వేషకులారా రాధా మనోహర్ దాస్ గారు ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతూ బైబిల్ దేవుణ్ణి దూషిస్తూ యేసుక్రీస్తు ప్రభు అవమానిస్తూ మరి ఆయన నమ్ముకోపోతే నరకానికి పంపిస్తాడంటని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు అయితే బైబిల్ యొక్క సారాంశం ఏంటంటే మీరు పాపంలో ఉండి చనిపోతే నరకానికి వెళ్తారు పాపం చేయొద్దు పాపాన్ని విడిచిపెట్టండి పాపాన్ని మానుకోండి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది మరి సనాతన ఐదు గ్రంథాలు ఏం తెలియజేస్తుందో ఈ వీడియోలో చూద్దాం మీకు స్క్రీన్ మీద చూడండి శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము ముప్పైవ అధ్యాయము నాలుగు ఐదు అన్నమాట అయితే నేను విక్టరీ పబ్లికేషన్ వచ్చిన అన్నమాట మీకు శ్లోకాలు కావాలన్నటువంటి వారికి తప్పకుండా శ్లోకాలు కూడా స్క్రీమ్ పెడతాను విక్టరిక్ పబ్లికేషన్ వచ్చినలో చదువుతున్నాను చూడండి ఎండలో తిరిగినందువలన బాధపడుచు దప్పిక్కొని ఇంటికి వచ్చిన బ్రాహ్మణుకు చల్లని నీరిచ్చి భోజనం పెట్టనుచో అతడు నరకమునకు పోవును అచ్చత తన శరీరంపై ఎన్ని వెంటుకలు ఉన్నవో అన్ని సంవత్సరములు బాధలు పడుచు తరువాత ఏడు జన్మల వరకు పక్షిగా జన్మించును ఏమండి రాధా మనోహర్ దాస్ గారు ఈ విషయాలు కూడా చెప్పాలి మీరు ప్రజలకి ఇలాంటి విషయాలు మీరు దాచిపెట్టి ఇలాంటి విషయాలు ప్రజలకు చెప్పకుండా బైబిల్ దేవుడు ఇట్లా చెబుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు అట్లా చెబుతున్నాడు ఆయన నమ్ముకపోతే నరకానికి వేస్తాడంట అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు కదా మరి ఈ విషయాలు చెప్పండి ఎండలో తిరిగి వచ్చినటువంటి బ్రాహ్మణుడికి నీళ్ళు ఇచ్చి చల్లని ఇచ్చి భోజనం పెట్టపోతే నరకానికి వెళ్తారు ఇది మన సనాతన ధర్మం ఎవరైనా బ్రాహ్మణుడికి మీరు కనుక మంచినీళ్ళు ఇవ్వకపోయినా భోజనం పెట్టకపోయినా నరకానికి వెళ్తారని చెబితే పాపాన్ని చేయొద్దు పాపాన్ని విడిచిపెట్టండి పాపం చేస్తే నరకానికి వెళ్తారని చెప్పి బైబిల్ ధర్మం గొప్పదా లేకపోతే బ్రాహ్మణుడికి భోజనం పెట్టలేదు బ్రాహ్మణుడికి నీళ్ళు ఇవ్వలేదు అందుకనే మీరు నరకానికి వెళ్తున్నారు అని చెప్పే సనాతన ధర్మం గొప్పదా అనేది ప్రజలే నిర్ణయించుకుంటారు కనుక విఘ్నైనటువంటి ఐదవ మిత్రులారా ఐందవ సహోదరి సహోదరులారా మీరు కూడా సత్యాన్ని చేయండి పాపాన్ని చేయొద్దు పాపాన్ని విడిచిపెట్టండి పాపం వలన మీరు నరకానికి వెళ్తారు ఆ పాపం మీలో ఉంటే మీరు మోక్షాన్ని చేరుకోలేరు అని చెప్పే బైబిల్ ధర్మం గొప్పదా మీరు బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోయినా బ్రాహ్మణుడికి చల్లని ఇవ్వకపోయినా నరకానికి వెళ్తారని చెప్పే సనాతన ధర్మం గొప్పదనేది మీరే ఆలోచన చేసి సత్యమార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను గాడ్ బ్లెస్ యు